సేవకుడా నీ భాగ్యము ఎంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నింపును. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నింపును. చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, దైవ చిత్తమునే వెనుదిరుగుదువా. నిన్ను పిలుచువాడు సంపన్నుడు, నమ్మకత్వముగా పనిచేస్తే హెచ్చిస్తాడు. నిన్ను పిలుచువాడు సంపన్నుడు, నమ్మ నిన్ను పిలుచువాడు సంపన్నుడు, నమ్మకత్వముగా పనిచేస్తే హెచ్చిస్తాడు. సేవకుడా నీ భాగ్యము ఎంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. తుచ్చమైన వాటి వైపు పరుగులెడుదువా, హెచ్చరింపబడుట నీవు లోబడుకుందువా. తుచ్చమైన వాటికై పరుగులెడుదువా, హెచ్చరి దిద్దుబాటు దిద్దుబాటు వైపు నువ్వు రావు. తుచ్చమైన అల్పమైన వాటి వైపు పరిగెత్తావు. నిన్ను పిలచువాడు సంపన్నుడు, నమ్మకత్వముగా పనిచేస్తే హెచ్చిస్తాడు. సేవకుడా నీ భాగ్యము ఎంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. చెప్పండి, బలవంతుడు. సంతోష్ పాడాలి, ఆమేన్. నోరు తెరువు. సేవకుడా నీ భాగ్యము ఎంత గొప్ప, మళ్ళీ పడదాం. సేవకుడా నీ భాగ్యము ఎంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. గ్లోరీ. బలవంతుడుగా ఉండుమా, ఎస్ క్రీస్తు యేసు కృపతో నింపును. గ్లోరీ. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నింపును. చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, దైవ చిత్తములో వెనకబడుదువా. ఆమేన్, హల్లెలూయా. ఏంటంట చిన్న చిన్న ప్రభావాలు, ప్రలోభాలు అంటే ప్రలోభాలు అంటే అది నిన్ను మార్గం తప్పించాలని కొంత చేస్తుంది. అదే అదే సబ్జెక్ట్ నడుస్తుంది, సబ్జెక్ట్ అంతా అదే నడుస్తుంది. చిన్న చిన్న ప్రలోభాలకు మనం ఎంతో అలుగుతాం, తోక ముడుతాం, కలుగుతాం. ఆనాటి రాము, ఆదివారం రాము, వస్తే నా ఇష్టం నీ ఇష్టం వస్తా. చిన్న చిన్న వాటికి చిన్న చిన్న వాటికి చిన్నదాన్ని చంపలేక అవ్వమ్మ పాపం చేసినట్టుగా ఆ మాయదరి పండు నింతుంది. ఎన్ని పండ్లు ఏమో తినటానికి.
కావాల్సిన తోట ఉంది. ఇదే ఉందా? చిన్న ప్రభులకు లొంగిపోవడం ద్వారా పాపం వచ్చి పడది, దైవ చిత్తాన్ని మరిచింది. హెచ్చరించబడుట నువ్వు వినకుందువా? హెచ్చరికలకి నువ్వు వినకుందువా? నిన్ను పిలిచివాడు సంపన్నుడు, సంపదల గనిగలిని వాడు. నిన్ను పిలిచేవాడు సంపన్నుడు. దేవుని బిడ్డలారా, మీ ఎంతమంది సేవకుతారని నా ముద్దులు పిల్లలుగా చెప్తున్నా. మొదటి సేవకుడు నా ముద్దు బిడ్డగా మారాలి. ఆమేన్, హల్లెలూయా. ఒక తిమోతులాగా లేకుండా ఒక్కొక్కరు లేకండి. దేవుని పరిచర్య అద్భుతంగా ఉంది మన పట్ల. పెంతెకోస్తు సహవాసం పిలుస్తున్నారు. మనం ఒకప్పుడు పాస్టర్లు ఎత్తుక్కుంటూ పోయారు సేవని, కానీ మనం పిలుస్తున్నారు, అయ్యా మా గ్రామానికి రండి, మేము మీతో సహవాసం చేస్తాం. మీరేమో లేకపోతే, ఈయనేమో టాప్ పట్టుకున్నా, ఈయనేమో కూరగాయలు తోటేసా, ఈయనేమో కారు ఎక్కుతుండే, ఇంకొక ఆయన ఈడు ఎక్కడున్నాడు, ఎట్లా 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 రారా. యేసయ్య ఏడుస్తూ ఉన్నాడు రాత్రి బిడ్డలారా. ఆయన పని చాలా ఉంది. నశించిపోతున్నారు, ఇంటి వారు నశించిపోతున్నారు, నీ కులం చచ్చిపోతుంది, నువ్వు ఉన్న గ్రామ ప్రజలు నచ్చిపోతున్నారు. రావా? చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, దైవ చిత్తములో వెనకబడుదువా? నిన్ను పిలచువాడు, నిన్ను కోరుకున్నవాడు ఎటువంటాడు? సంపన్నుడు. నమ్మకత్వముగా పని చేస్తే హెచ్చిస్తాడు. దేవుని బిడ్డలారా, ఇలా పగులు చెప్పిన సాక్ష్యం, పగలు చెప్పిన సాక్ష్యం కొద్ది సాక్ష్యం. ఆకలి మంట తట్టుకోలేక అడుక్కోవటానికి చేతులు చాపిన రోజు నాది. లేక అర్ధరాత్రి అట్టికాయలు పంచుకుంటుంటే మా ఇంటి పక్కలో, మా ఇళ్ళ పక్కలో అట్టికాయలు పంచుకు బియ్యాలు పంచుకుంటే నేను కూడా వెళితే అరటికాయ తింటగా. ఒక సాక్ష్యం అయితే మరొక సాక్ష్యం తెలుసా, నీలాంటి మహానుభావులు అరటికాయలు తినక పడైతే ఆ తొక్కు దగ్గర నిలబడి వాళ్ళు వెళ్ళిన తర్వాత స్టైల్గా తీసుకొని సర్దిగుడ్లు పెట్టుకొని, సంకలో సర్దుకుంటారు కదా గొర్రెలకి, అలా గొర్రెలన్నీ అడవికి వెళ్ళిపోతాయి. ఈడేమో అరటికాయ తొక్కు తిని అక్కడే ఉంటాడు, ఈడు పోతాడు, అరటికాయ తొక్కు ఇప్పుడు సర్దిగుడ్లు వేసుకొని చూసిన బికారిని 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 అరటి తొక్కు గుజ్జు కోసం కుక్క కాపలా కాసిన వ్యక్తిని, పట్టిడన్ను కోసం కుక్కలాగా గుడిసెలు కూర్చొని ఏ అమ్మని పెడితే కూర్చొని బాళ్ళ బుడుకు చూసిన వ్యక్తిని, ఆకలి మండి తట్టుకోలేక దేశాంతరం భవన్ అడుక్కున్న వాళ్ళతో చేతులు కలపాలని ఆలోచించిన వ్యక్తిని, ఈరోజు నన్ను పిలిచిన యేసు ఎటువంటి వాడంట? సంపన్నుడు.
నా కులంలో కారు ఎవడికి లేదు, ఈ ప్లాట్ఫారం గాడి కారు ఉంది. ఆమేన్, హల్లెలూయా. ఈ ప్లాట్ఫారం గాడి కారు ఉంది. నా పిల్లలు అందరి పిల్లలాగా లేరు. ఒక ప్లాట్ఫారం గాడి పిల్లలు ప్లాట్ఫారం మీద ఉండాలి. కానీ దైవ సన్నిధిలో నా బిడ్డలు ఉన్నారు. దేవుని బిడ్డలు ఇప్పుడు కొన్ని ప్రార్థన చేసుకుంటా, ఏసైనా దొరకపోతే నా భార్య జుట్టు పోల్చుకుంటా, నా కొడుకు జుట్టు, నా కూతురు జుట్టు పోల్చుకుంటా. నేను గంజాయి వ్యసనాన్ని తాగుబోతుకి కృష్ణానది కింద కూర్చొని త్రాగుడు గురి లుంగిలు పైన కట్టి గడ్డాలు పెంచుకొని సవరంగా డబ్బులు లేక నా కూతురు పక్క కొడుకు అడుకురా పోండి అడకరా చంపుతా అని చెప్పేసి బొచ్చిచ్చి పంపిస్తే ఇప్పటికదే ప్రభు నా స్థితి అది. ఆ స్థితికి ఈ స్థితి పోల్చుకోవడానికి ఏమైనా అవకాశం ఉందా బిడ్డ? బలిపీఠం నిలబడి చెప్తున్నా, నిజం చెప్తున్నా, అరటి తొక్కల కోసం కాపల కుక్కలాగున్నా. అరటి తొక్క సర్ది గుడ్లు వేసుకుని వెళ్ళి అడవిలో కూర్చొని బుజ్జి చిక్కున్నాను. ఈ రోజున చక్కెరకేళి కూడా చక్కెరకేళి తొక్కుని తీసి పడేసి తింటున్నా. ఆమేన్, హల్లెలూయా. చక్కెరకేళి తింటే ఇప్పుడు నాకు గ్యాస్ ట్రబుల్ వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. చక్కెరకేళి వద్దు. ఆమేన్, హల్లెలూయా. యాపిల్స్ తింటే చప్పగా అయిపోయినాయి. ఆమేన్, హల్లెలూయా. డ్రాగన్ ఫ్రూట్స్, బత్తాకాయ జ్యూస్, అరటి జ్యూస్ వద్దు. ఎవరినిస్తే వద్దమ్మా, నా పడదు, వద్దు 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 వద్దు. థమ్స్అప్ తెత్త అంటారు సోదరులు, వద్దయ్యా వద్దు వద్దు. కానీ ఒకప్పుడు వాటి కోసం కుక్క కాపలా కాసులని ఈ రోజున వాటిని మించిన సంపన్నమైన స్థితి నా దేవుడు ఇవ్వలేదా? చిన్న ప్రలోభాలకే లొంగిపోదువా, దైవ చిత్తములో వెనుకబడుదువా, నిన్ను పిలుచువాడు సంపన్నుడు, నమ్మకత్వముగా పనిచేస్తే హెచ్చిస్తాడు, నిన్ను పిలుచువాడు. అయ్యా ప్రభు పిలుపు మీ మీద ఉందిరా. మీరు నా కళ్ళలో కనిపిస్తున్నారు కొద్దిమంది, కానీ క్రియలు చూస్తేనేమో నా భుజాలు మెక్కుతున్నారు. అందుకే మీకు చెప్పలేకపోతున్నా. ఆ భుజాలకే చేష్టాలు మానుకోండి, ఆ భుజాల మీద పెత్తందారి మాటలు మానుకోండి, పెత్తందారి ఆలోచనలు మానుకుంటే నిన్ను పిలిచినవాడు సంపన్నుడు, అక్కడ పడిది కాడు నీకు. దేవుడు తిమోతి రాసిన సామర్థ్యం గల వాడిని పిలవమన్నాడు. సామర్థ్యం వస్తుంది ఎదురు చూస్తున్న బిడ్డ మీకోసం నేను కన్నీళ్లతో నేను సేవ చేయను. నేను వెళ్ళకూడదు, కొత్త ఊరు నాగారం ఆ ఊరు నేను వెళ్ళకూడదు, నీకు కూర్చోవాలి. నేను కూర్చున్న బిడ్డలు మీరు వెళ్తుంటే లాల్చీలు వేసుకుని తెల్లగుడ్లు వేసుకుని వెళ్తుంటే చూసి నేను మురిసిపోవాలి. అడుక్కున్న స్థితికి వెళ్ళిన నా నాకు అరటితో కోసం కాపల ఉన్న గుప్పెడన్న కోసం కుక్క కాపల నాకు నా దేవుడు నా బిడ్డలు సైనికులకు ఇచ్చారు నాకని చూస్తే సమయం కోసం ఈ పేద ఆత్మ అల్లాడుతుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే నాయన మందిరాలకి ఆ విధంగా ఎగబడి ఎగబడి కడతాను. డబ్బుండి కాదు, ఆరోగ్యం ఉండి కాదు, పని చేస్తున్నా నేను.
నా స్థితి తెలుసు. ఆ స్థితిలోనికి దేవుడి మందిరం కడతానికి ఉపయోగపడతాడా? అసలు ఉందే? అసలు అసలు పోల్చుకోగలుగుతామా? పోల్చగలుగుతామా? పోలికలేవు. కానీ దేవుడు నాకు నిన్ను పిలుచువాడు సంపన్నుడు, నమ్మకత్వముగా పనిచేస్తే హెచ్చిస్తాడు. సేవకుడా నీ భాగ్యము ఎంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. ఆమేన్, హల్లెలూయా.